అసలు బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు ఈ పచ్చడి. అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేంట్లోకైనా చక్కగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. Hi friends, welcome back to my channel. ఇది ఎంతమందికి ఫేవరెటో చెప్పండి. చాలామంది కాదు కాదు అని చెప్తుంటారు, కానీ దీన్ని ఫేవరెట్గా చేసుకుంటే ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? బ్లడ్కి ఎంత మంచిదో, హీమోగ్లోబిన్ని కూడా పెంచుతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. అయితే ఈజీగా టేస్టీగా బీట్రూట్ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసి, అందులో బీట్రూట్ వేసి అయితే బాగా క్లీన్ చేసుకోవాలి బీట్రూట్ని. అసలు బీట్రూట్ని వండడానికి చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక క్లీన్ చేసుకున్న బీట్రూట్ యొక్క పీల్ అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పీల్ చేసుకొని పెట్టుకున్న బీట్రూట్స్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ పచ్చడి అయితే తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె వేడయ్యాక అందులో అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అయితే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేనైతే మెంతులు కూడా యాడ్ చేశాను. ఒకవేళ మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో కొంచెం నూనె యాడ్ చేసుకొని, నూనె వేడయ్యాక మనం ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను అయితే కొద్ది కొద్దిగా వేస్తూ అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. వీటినైతే మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా దోరగా బీట్రూట్ని వేగనివ్వాలి. మరీ సాఫ్ట్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మనకి జస్ట్ పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బీట్రూట్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే కొంచెం చింతపండు అండ్ కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. బీట్రూట్ని అయితే బాగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
బీట్రూట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే వేరొక ప్లేట్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టచ్చు. ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మిర్చీలన్నీ మిక్సీ జార్లో వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. బీట్రూట్తో సహా అయితే ఇది మిక్సీ పట్టలేము, ఎందుకంటే ముక్కలు అనేవి మెదగవు. ఈ మిర్చీలన్నీ అలానే ఉండిపోతాయి. మిర్చీలన్నీ ఫస్ట్ ఇలా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను అయితే కొన్ని కొన్ని వేస్తూ మిక్సీ పట్టాలి. అండ్ ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని పట్టుకోవాలి. మరీ థిన్ పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కచ్చపచ్చగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం దీన్ని పక్కన పెట్టుకొని తాలింపుకైతే ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులోనే కొంచెం నూనె యాడ్ చేసుకోవాలి. నూనె వేడయ్యాక అందులోనే జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా ఫ్రై అయ్యాక అందులోనే కొంచెం మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఓన్లీ మినపప్పే యాడ్ చేశాను, మీరు కావాలంటే దాంతో శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ తాలింపులో పప్పులు అనేవి వేసుకోవడం వల్ల తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఈ పప్పుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 4 to 5 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోనే కొంచెం కరివేపాకు అండ్ చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. పోపు వేగాక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ పచ్చడిని అయితే ఇందులో వేసేసి పోపు మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. జస్ట్ ఆ గిన్నె వేడికే బీట్రూట్ పచ్చి వాసన మొత్తం వెళ్ళిపోతుంది. బాగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. క్యారెట్ పచ్చడి కూడా ఇంతే సింపుల్గా ఇలానే చేసుకోవచ్చు. ఇంతేనండి, బీట్రూట్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అసలు బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా చక్కగా తినేస్తారు ఈ పచ్చడి. అసలు వేడి వేడి అన్నంలో బీట్రూట్ పచ్చడి కలుపుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ చపాతీ పుల్కాతో సర్వ్ చేసుకున్న టేస్ట్ సూపర్బ్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా ఒకసారి. గుమ్మగుమ్మలాడే బీట్రూట్ పచ్చడి చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి, ఎందుకంటే మన వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటాయి. And thank you for watching. Bye.